కలెక్టర్ సునయన ఆడిటోరియంలో నిర్వహిస్తున్న హర్ ఘర్ తిరంగా మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector P Ranjith Basha, M L C B T Naidu, అధికారులు తదితరులు.
గౌరవ అజ్ఞానం అనే తిమిలాన్ని పారద్రోలుతూ జ్ఞాన జ్యోతులు ప్రకాశింపజే.
పులకితయామిని పుల్ల కుసుమిత ద్రుమదల శోభిని సుహారాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం. కూర్చుందాం.
అభినందనలు.
మనందరం తెలుసు. ఆగస్ట్ పదిహేను వస్తే చాలు మనందరూ కూడా మూవెన్నెల జెండా మొత్తం ప్రైవేట్ ప్రభుత్వ కార్యక ఆఫీసులలో ప్రదర్శించడం, మనందరూ పాల్గొనడం మనందరికీ అనుభవమే. ఒకసారి పంతొమ్మిది వందల నలభై ఏడు ముందు మనం చూసినట్లయితే ఈ దేశానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు వ్యాపారానికి వచ్చారు. వాళ్ళు దాదాపు రెండు వందల సంవత్సరాలు వ్యాపారానికి వచ్చి మనలో ఉండే అనైక్యతను వాడుకుని వాళ్ళే పాలకులై మనం ఎంత హింసించారో మనందరూ తెలుసు. వాళ్ళని భారతదేశం నుంచి తరిమి కొట్టడానికి లక్షలాది మంది ఆ రోజు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న విషయం మీ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది. అందులో ప్రధానంగా చాలామంది ఉన్నారు. కానీ ఇంతమందిని ఏకం చేయడానికి మన తెలుగువాడైనటువంటి తెనాలి, విజయవాడ దగ్గర ఉన్నటువంటి తెనాలికి చెందినటువంటి పింగళి వెంకయ్య ముమ్మేనాల జెండా రూపకల్పన చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు అంతర్జాతీయంగా
మూలగడ్డ మూడు మండలాల్ని సెలెక్ట్ చేశారు. అయితే.
మన నేషనల్ ఫ్లాగ్ అందరికీ నేషనల్ ఫ్లాగ్ అందరికీ ఐడియా ఉంది కదమ్మా? ఐడియా లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సో కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను ఇప్పుడు నేషనల్ ఫ్లాగ్ గురించి మీకు అందరికీ. సో జెండాలో ఎన్ని కలర్స్ ఉంటాయి మనకి? ఎన్ని ఉంటాయమ్మా? మూడో నాలుగా? త్రీ బ్యాండ్స్ అంటే ఒకటి. ఫస్ట్ కలర్ ఏంటి? సాఫ్రాన్. సాఫ్రాన్ మీనింగ్ ఏంటి? సాఫ్రాన్ మీనింగ్ ఏంటమ్మా? త్యాగానికి, ధైర్యానికి ప్రతీకగా ఆ కలర్ చూస్ చేసుకున్నారు. నెక్స్ట్ కలర్ ఏంటి? వైట్. వైట్ దేనికి ప్రతీక? శాంతి, పీస్, హానెస్ట్. మహోత్సవంలో భాగంగా హర్ ఘర్ తిరంగా ఫస్ట్ ఇయర్ అప్పుడు. సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పట్లపల్లి గ్రామంలో అందరినీ కలవడం జరిగింది. అక్కడ ఒక ఆయనకు సంబంధించి ఒక మెమోరియల్ హౌస్ ఒకటి పెద్ద కట్టారు. అంటే ఆయన స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న ప్రతి సన్నివేశాన్ని ఒక పెద్ద మెమోరియల్ హాల్లో పెట్టారు. కానీ అక్కడ జెండా చూస్తే చాలా చిన్నగా ఉంది, విగ్రహం చాలా చిన్నగా ఉంది. సో అక్కడ వెళ్ళగానే విలేజెస్ అందరూ నా దగ్గర రావడం, సో అలాగే ఆ ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్ గారు కిషన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. సో ప్రజలందరూ విజ్ఞప్తి చేసింది.
శ్రీ కరీముల్లా గారు వారి టీం రావాలి. అమ్మాయిలు కేదారి వీరు రావాలి. అభినందనలు మాస్టర్ గారు నాగశేఖర్ గారు.